Hello, welcome all. ఈరోజు వీడియోలో ఒక పక్కిళ్ళ పులుసు చూపించబోతున్నానండి. అదేంటంటే శిరిమాను పక్కిలు. అంటే కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. ఇవైతే శిరిమాను పక్కిలు అంటారండి, బుడ్డ పక్కిలని కూడా అంటారు. అంటే చిన్న చిన్నగా ఉంటాయి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువేనండి. అంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా, మనకి కేజీకి క్లీన్ చేసిన తర్వాత 600 గ్రామ్స్ 650 గ్రామ్స్ వస్తే ఎక్కువ. అంటే దీనికి హెడ్ టైల్ కట్ చేస్తారు. ఆ తల తోక తీసేసి మధ్యలో పొట్ట దగ్గర ఇట్లా నొక్కేస్తారు అంతే. ఇంకా దాంట్లో ప్రత్యేకించి క్లీన్ చేయడం అంటూ ఏముండదు. కానీ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా ఉప్పు వేసి అటిక అంటారు కదా, కుండలో వేసుకుని మట్టి గిన్నెలో వేసుకుని బాగా రుద్ది కడిగినప్పుడు పైన వైట్ వైట్గా ఉండేదంతా వచ్చేస్తుంది. ఇంకా కర్రీకి రెడీ చేసుకుంటున్నాను. ఇదండి, ఒక మట్టి మూకుడు తీసుకుని దాంట్లో ఒక 100 ml వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇంకా కర్రీలోకి ఏమేమి కావాలంటే ఉల్లిపాయలండి. కేజీ చేపలు తీసుకున్నాను కదా, ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, అంటే ఎర్రగడ్డలు. అలాగే ఒక 3 టమోటాలు, ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇంకా ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు. ఉల్లిపాయలని మాత్రం ఉప్మాకు కట్ చేసుకున్నట్టు సన్నగా తరిగేసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు చీలికలు, అలాగే టమోటాలు కూడా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇంకా తిరుగుమాతకి ఆవాలు, మెంతులు, జీలకర్ర, అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలండి గిల్లేసి పెట్టుకోండి. ఆల్రెడీ మూకుట్లో ఆయిల్ వేసాం కదా, ఇది మళ్ళీ ఎందుకు అనుకుంటున్నారా? ఇదేంటంటే మనకి మట్టి గిన్నెలు ఎక్కువ రోజులు మనకి పనిచేయాలి అంటే, అవి పాడైపోకుండా అడుగు చిట్లిపోకుండా ఉండాలి అంటే మనం తిరగమాత మాత్రం దాంట్లో పెట్టకూడదండి. అంటే హై ఫ్లేమ్ మీద పెట్టి ఆయిల్ హీట్ అయిన దాకా ఉంచి ఆవాలు అవి వేస్తాం కదా, అలా వేసినప్పుడు మట్టి గిన్నెలు పాడైపోతూ ఉంటాయి. అందుకని నేను చిన్న ప్యాన్ తీసుకుని దాంట్లో తిరుగుమాత పెట్టుకుంటున్నాను. దీంట్లో మెంతులు ఫస్ట్ వేసుకుంటున్నాను. అందులోనే ఆవాలు ఇంకా జీలకర్ర కూడా వేసేసి ఈ కొంచెం చిటపట అనిన తర్వాత ఈ మట్టి గిన్నెలో ఆయిల్లో వేసేస్తాను. ఈ మట్టి గిన్నెలో ఆయిల్ కూడా హీట్ అయిందండి. అంటే ఎక్కువ హీట్ కాకుండా మీడియంగా హీట్ అయింది. ఇప్పుడు ఈ తిరగమాతని దాంట్లో వేసేసి ఇంకా వెంటనే ఉల్లిపాయలు అవి వేసేసుకోవచ్చు.
దీంట్లో ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను. ఇంక ఇప్పుడు కారం ఒక 4 స్పూన్లు కారం తీసుకున్నాను, 1 స్పూన్ పసుపు, అలాగే కల్లుప్పు 2 స్పూన్లు తీసుకున్నాను. ఇంకా చింతపండు ఏంటంటే ఒక 50 గ్రామ్స్ నుంచి 75 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. అంటే ఒక చిన్న జామ పండు అంత చింతపండుని నేను ముందుగానే నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు రెడ్డిష్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వచ్చేలోగా మధ్యలో కొంచెం ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేస్తాను, అది ఆప్షనల్ అండి, అవి వేయకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా దాంట్లోనే టమోటాలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు సగం వేగిపోయిన తర్వాత టమోటాలు వేసుకున్నాను. ఈ టమోటాలు వేగేలోగా ఆ మిగిలిన పచ్చి కూడా వేగిపోతుంది ఉల్లిపాయల్లో. ఈ టమోటాలు మగ్గే వరకు మూత పెట్టేసి ఫ్రై అలాగే కొంచెం బాయిల్ అయిపోనివ్వండి. అప్పుడు బాగా మగ్గిపోయి మనకి గుజ్జు బాగా తయారవుతుంది. ఇట్లా టమోటాలు ఒక ముక్కాలు వంతు ఉడికిపోయిన తర్వాత, అంటే వేగిపోయిన తర్వాత కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకుంటున్నాను. అంటే కారం కొంచెం ఆయిల్లో ఫ్రై అయినప్పుడు టేస్ట్ బాగుంటుంది. చేపల కూరలన్నిటిలో మనకి ఈ ఉల్లిపాయలు ఇవి వేగేటప్పుడే కారం వేసేసుకోవాలి. అప్పుడు నూనె పైన కూడా తేలుతుంది కారం. ఇంకా దీంట్లో నేను అల్లం పేస్టు, ధనియాల పొడి అవన్నీ ఏమి యూస్ చేయట్లేదండి. లాస్ట్కి మా నెల్లూరు చేపల పులుసులో యూస్ చేసే ఆవపిండి, మెంతిపిండి కూడా యూస్ చేయట్లేదు. పక్కిల పులుసు అంటే ఇది ఒరిజినల్గా పక్కా పల్లెటూరు స్టైల్లో చేసుకునేలాగా చేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత చింతపండు పులుసు కూడా దాంట్లోనే పోసేస్తున్నాను.
పులుసు మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా తీసి పోసుకోండి. ఈ పక్కెల పులుసులో మనకి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి. ఏంటంటే పక్కెలు చాలా త్వరగా ఉడికిపోతాయి, ఒక 10-15 మినిట్స్లో ఈజీగా బాయిల్ అయిపోతాయి. అందుకని మనం పులుసు ఎక్కువ వేసుకుని అది బాగా బాయిల్ చేసుకుని అంత టైం అంతా ఏముండదండి ఈ కర్రీకి. ఇంకా పులుసు ఉడుకు పట్టిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ పక్కెల్ని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఒక మట్టి గిన్నె తీసుకోండి, దాంట్లో కల్లుప్పు వేసేసి ఇలా రౌండ్ రౌండ్గా ఇట్లా రుద్దుతూ ఉంటే ఆ పై పైన వైట్ వైట్గా ఉండే పొలుసంతా ఊడిపోయి వాటర్లోకి వచ్చేస్తుంది. ఆ వాటర్ని మనం పారబోస్తూ ఒకటికి 5-6 సార్లు కడుక్కోవాలి. ఆ వాటర్ తెల్లగా కాకుండా మామూలు కలర్ వచ్చే వరకు 4-5 సార్లుగా బాగా కడిగేసుకుని ఆ వాటర్ని వంచేస్తూ ఉండాలి. లాస్ట్లో కూడా నిండా నీళ్లు పోసుకుని పై పైన నుంచి మాత్రమే ఆ చేపల్ని తీసుకోవాలి. అడుగున ఇసుక ఉంటుంది, నీళ్లు వంచేసి మాత్రం చేపల్ని, అడుగునున్న చేపల్ని మాత్రం తీసుకోకూడదు. ఇదండి ఇలా వైట్గా ఆ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇలా ఫుల్గా వాటర్ ఉన్నప్పుడు మాత్రమే ఫిషెస్ని తీసుకోవాలి. వాటర్ వంచేసి మాత్రం చేపల్ని తీసుకోకూడదు. ఇవన్నీ క్లీన్ చేసుకునేలోగా పులుసు కూడా ఉడికొచ్చేసింది. ఇట్లా బాయిలింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుని మనకు అవసరమైతే యాడ్ చేసుకుని ఈ చేపల్ని కూడా ఆ పులుసులో వేసేయాలి. ఒకే దగ్గర కాకుండా ఇలా మూకుడంతా చేపల్ని పల్చగా చల్లేసుకున్నట్టుగా వేసేసుకోవాలి. ఏంటంటే దీన్ని మనం ఇంకా కలపడం అట్లంతా ఏముండదు, జస్ట్ ఇంకా ఒక 10 మినిట్స్లో కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఏంటంటే అవి చాలా చిన్న చిన్నగా ఉండడంతో ఆ వేడికే అవి ఉడుకు పట్టేస్తాయి. అలా ఒక్కసారి లైట్గా జెంటిల్గా అట్లా ఒక్కసారి మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసేయండి.
ఇప్పుడు పై పైన ఇంకొంచెం కరివేపాకును వేసేసుకుని ఇంకా మూత పెట్టేయచ్చు. ఇదండి, కరెక్ట్గా 15 మినిట్స్ తర్వాత నేను మూత తీస్తున్నాను. బాగా బాయిల్ అయిపోతూ ఉంది. ఫిషెస్ కూడా బాగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ మనం మూకుడిని అంటే గరిటెతో కలపకుండా ఇలా కదిలించి మళ్ళీ పెట్టేసి ఇంకా మూత కొంచెం తీసి పెట్టి పెట్టేయాలి. అంటే ఫుల్గా కవర్ కాకుండా వడ్డిగలుగా పెడతాం కదా, అలా పెట్టి వదిలేస్తే మనకి మంచిగా ఆ ఫిష్ కర్రీ అంతా చల్లారిపోతుంది. ఫిష్ కర్రీ బాగా చల్లారితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదండి, నేను ఇంకా స్టవ్ కూడా కట్టేస్తున్నాను. ఇదండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మామిడి ముక్కలు అవన్నీ కూడా బాగా బాయిల్ అయిపోయినాయి. ఇంక ఇది ఇప్పుడు రైస్లోకి కానీ రాగి సంగటిలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. అలాగే నేను నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు కిరా కార్పి గారి స్టైల్లో కూడా ఒక వీడియో చేస్తున్నాను, అది కూడా చూడండి. అలాగే ఎక్కువ క్వాంటిటీలో అంటే ఒక 20 మందికి మనం ఫిష్ కర్రీ ఎలా చేసుకోవాలో అది కూడా ఒక వీడియో పెట్టున్నాను, తప్పకుండా చూడండి.